నీరా కేఫ్ను తరలిస్తే నిప్పుల గుండమే. ఓరి నీరా కేఫ్ను తరలిస్తే నిప్పుల గుండమేనాట. మరి గింత పెద్ద డైలాగ్ ఎందుకు? అది మా గౌడన్నల ఆత్మ గౌరవ పతాక, దాన్ని టచ్ చేస్తే రాష్ట్ర వ్యాప్త ఆందోళనలే. వారంలోగా నిర్ణయం వాపస్ తీసుకోవాలి, లేదంటే అసెంబ్లీ సెక్రటరియట్ ముట్టడిస్తాం. మాజీ మంత్రి srinivas goud హెచ్చరిక. సుందరమైన నీరా కేఫ్ను చాట్ బండార్లా మార్చారు. కుట్రలో భాగంగానే రూపురేఖలు మార్చారు. ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి గౌడన్నల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. కాంగ్రెస్ను నమ్ముకున్న గౌడన్నల గుండెలపై తన్నారు. తరలించే ఆలోచన లేదు. ఎక్సైజ్ మంత్రి కార్యాలయం ప్రకటన. నమస్తే తెలంగాణ కథనానికి స్పందన. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రమాదము చాప కింద నీరులాగా పాకుతున్నది. ఇక్కడ నీరా కేఫ్ పెట్టింది మన తెలంగాణ బిడ్డలు, మన గౌడన్నల చేతుల్లోనే ఇది ఉంటుంది కావచ్చు. అంటే ఓనర్లు ఎవరనేది మనకు తెలియదు, కానీ నీరా కేఫ్ అంటే కళ్ళు, కళ్ళు వడిచే ముందు వాళ్ళు వచ్చే ఉంటుందట, అది నీరా కేఫ్. దాదాపుగా మన గౌడన్నలు మన తెలంగాణలో దీన్ని కొనసాగిస్తారు. అయితే ఇటువంటి లేపేసి ఇక చూడు, సుందరమైన నీరా కేఫ్ను చాట్ బండార్లు. ఈ చాట్ బండారు పెట్టేటోళ్ళు ఎవరా? ఉత్తరప్రదేశ్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు. నువ్వు ఏ ఊరుకు పోయినా రాజస్థాన్లోని స్వీట్ హౌస్ ఉంటుంది, ఆ ఊర్లో కొంచెం దూరంలో గప్చుపుల బండి ఉంటుంది. ఈ గప్చుపులతోటి స్వీట్ హౌస్లతోటి మనకు పోయేదేంది అనుకోవచ్చు మీరు. ఆఖరికి పైపులు అమ్ముతారు కదా, ఇంట్లో మనం పైపులు వేసుకోవడము, ఈ సెంటరింగ్ పనికి సంబంధించిన సామాన్ అంతా కూడా మళ్ళీ రాజస్థాన్ వాళ్ళు ఉత్తరప్రదేశ్ వాళ్ళు దుకాణాలు పెట్టుకుంటాను. హార్డ్వేర్ షాపులు, టోటల్ హార్డ్వేర్ షాపులు వాళ్ళే వచ్చినాయి, స్వీట్ హౌజులు వాళ్ళే వచ్చినాయి, ఈ గప్చుపుల బండ్లు వాళ్ళే వచ్చినాయి. ఆఖరికి భూములను కూడా కొనుక్కుంటాను. తెలంగాణలో ఎక్కడ భూమి తక్కువ కత్తే అక్కడ భూములు కొనుక్కుంటాను ఉంటాను. అంటే ఓ విధంగా మన సంపాదన వాళ్ళకిస్తాను, మనకు స్వీటో బూందో బుక్కబుద్ధి అయిపోయి తింటాను. హార్డ్వేర్ షాపులు మనం ఇడిచిపెట్టి వాని దగ్గరికి పోయి కొంటాను. ఇట్లా మన సంపద అంతా వానికి పోవడం వల్ల వాడు ఆర్థికంగా ఎదగడం వల్ల మనం మన భూములనే కొనకాడికి వస్తాను. కాబట్టి ఇదంతా చాప కింద నీరు వ్యవహారంలో సాగుతుంది. ఇది ఒక నీరా కేఫ్ తోటే ఇడిచిపెట్టద్దు. ప్రతి ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ప్రతి చిన్న వ్యాపారంలో కూడా ఇక్కడ ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఇక్కడ వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు, బీహార్ బీహార్ కాదు కానీ రాజ రాజస్థాను, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఈ మూడు రాష్ట్రాలలో ఈ సంపదను, మన సంపదను మొత్తం మనకు తెలియకుండానే కొల్లగొడతాను. ఇటువంటి నీరా కేఫులు మళ్ళా మన చేతులలోనే ఉండాలి. ఇది ఒక్కటే కాదు, ఇంకా అనేక వ్యవస్థలు మారాలి. కానీ మరి అది ఏం జరుగుతుందో గ్రామాలలో కూడా వాళ్ళు చొరబడ్డారు. అక్కడికి వ్యవసాయ కూలీ పనులకు కూడా వాళ్ళే పోతారు. మరి ఇది మనోళ్ళ నిర్లక్ష్యమా, మనోళ్ళ చేతగానితనంతో ఇది ఎట్లా జరుగుతుంది అనేది అర్థమైతలేదు. కాబట్టి నీరా కేఫ్ ఇక తొలగించమని మొత్తానికి ఎక్సైజ్ శాఖ మంత్రి మన ఆయనే జూపుడి ఆయన ఆయన ఎవలేనే కృష్ణారావు, జూపల్లి కృష్ణారావు జూపల్లి కృష్ణారావు మొత్తానికి మేము ఇక్కడి నుంచి తరలిస్తలేమని ఒక ప్రకటన అయితే చేసింది. ఇది నిజంగా నమస్తే తెలంగాణ వల్లనే ఇది సాధ్యమైంది.